Welcome to విధ్వంసం ఫైల్స్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ కార్యాలయంపై మరొక రాజకీయ పార్టీ దాడి చేయడం అన్నది ఎప్పుడూ జరగలేదు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన వైసీపీ కార్యకర్తలు జరిపిన దాడి చాలా భయంకరమైనది. ఈ దాడిలో ప్రాణనష్టం లేకపోవడం నిజంగా అదృష్టం. అంత తీవ్రస్థాయిలో దాడి జరిగింది. డజన్ల సంఖ్యలో దుండగులు వచ్చి టీడీపీ కార్యాలయంలో విధ్వంసం సృష్టించారు. రాళ్లు విసిరారు, అద్దాలు పగలగొట్టారు, కార్లు తగలబెట్టారు, ఎదురొచ్చిన వారిని పట్టుకుని చితకబాదారు, కుర్చీలు బల్లలు విరగ్గొట్టారు. ఆ సమయంలో భవనం పై అంతస్తులోని టీడీపీ నేతలు, కార్యకర్తలు, కార్యాలయ సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చున్నారు. దాడి సంగతి తెలిసి మంగళగిరి నుంచి టీడీపీ కార్యకర్తలు ఇంకొంతమంది వస్తున్నారు, తరలి వస్తున్నారని కబురు తెలియటంతో, ఆ కబురు తెలిసిన తర్వాత దుండగులు తమ విధ్వంసం చాలించి తాపీగా కార్లు ఎక్కి నిష్క్రమించారు. ఈ దాడిలో టీడీపీ నాలెడ్జ్ సెంటర్ బాధ్యతలు చూసే అనిల్ చేయి విరిగింది. బద్రి అనే టెక్నీషియన్ తల పగిలింది. వైసీపీ నేతలు నందిగం సురేష్, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి తమ అనుచరులతో ఈ పని చేయించారని టీడీపీ పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. ఆ అసలు ముగ్గురిపై మాత్రం కేసు దాఖలు కాలేదనుకోండి. మంగళగిరి రోడ్లో టీడీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో డీజీపీ కార్యాలయం ఉంది. పక్కనే ఇంత విధ్వంసకాండ జరుగుతుంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. అటువైపు తొంగి కూడా చూడలేదు. పార్టీ అధికార ప్రతినిధి, టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ఇంటిపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని, తదుపరి లక్ష్యం పార్టీ ఆఫీసేనని టీడీపీ వారికి ముందే ఉప్పందింది. ఆ వెంటనే వారు పోలీసులకు కబురు చేశారు, ఇది ఇలా ఉందని. కానీ పోలీసులు పట్టించుకోలేదు. దాడి తర్వాత దర్యాప్తు కోసం కూడా రాలేదు. ఐదు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి దాడి గురించి సాక్ష్యం చెప్పాలని, సీసీటీవీ ఫుటేజ్ అందించాలని కోరుతూ టీడీపీ ఆఫీసు గోడకు రెండు నోటీసులు అంటించి వెళ్ళారు. మంగళగిరి టీడీపీ ఆఫీసుపై దాడి చేసిన సమయంలోనే రాష్ట్రంలో మరికొన్ని టీడీపీ ఆఫీసులపై దాడికి ప్రయత్నాలు జరిగాయి. ఈ దాడులకు తక్షణ ప్రేరణ మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి జగన్ను ఉద్దేశించి టీడీపీ ప్రతినిధి పట్టాభిరామ్ వాడిన ఒక మాట. రాష్ట్రంలో గంజాయి సాగుపై, డ్రగ్స్ వ్యాపారంపై కేంద్రం నిఘా పెట్టాలన్న టీడీపీ అధినే నేత నక్క ఆనందబాబు డిమాండ్ దగ్గర ఇది మొదలైంది ఈ గొడవ. ఆ వెంటనే విశాఖ జిల్లా నక్కపాలెం పోలీసులు పనిగట్టుకుని గుంటూరు వచ్చి అర్ధరాత్రి పూట ఆనందబాబుకు నోటీసు ఇచ్చారు. దానిపై స్పందిస్తూ పట్టాభిరామ్ సీఎం జగన్ ఉద్దేశించి భోషడీకే అనే పదం వాడారు. ఆ పదం అర్థం ఏమిటో ఇక్కడ వివరించడం అనవసరం, కానీ అది దక్కనీలో నిఖార్సైన తిట్టుపదం. ప్రజా జీవితంలో విమర్శకు అలాంటి పదాలు వాడటం ముమ్మాటికి అభ్యంతరకరం. కానీ దానికి ప్రతిగా విధ్వంసానికి హింసకు దిగడం మరింత అభ్యంతరకరం. అంతేకాదు, నేరం కూడా. పట్టాభిరామ్ చేసింది తప్పే, అందులో అనుమానమే లేదు. భారతీయ భారత శిక్షాస్మృతిలో బ్రిటిష్ కాలం నాటి క్రిమినల్ డెఫమేషన్ చట్టం ఇంకా కొనసాగుతోంది కాబట్టి పట్టాభిరామ్ను ఆ చట్టం కింద ప్రాసిక్యూట్ చేసి జైలుకు పంపవచ్చు. అది కాదనుకుంటే పట్టాభిరామ్కు రాజకీయంగా సమాధానం ఇవ్వాలి. అలా కాకుండా టీడీపీ ఆఫీసుపై దాడి చేసి విధ్వంసం సృష్టించడం, అక్కడున్న వారిని పట్టుకుని బాదడం సరైన సమాధానం అని వైసీపీ నాయకత్వం భావించింది. రెండో పక్కన పోలీసులు అర్ధరాత్రి పట్టాభి ఇంటి తలుపులు పగలగొట్టి ఆయనను అరెస్ట్ చేశారు. అనంతర పరిణామాల్లో తెలుగు యువత నాయకుడు రామకృష్ణ ప్రసాద్ అరెస్టుపై స్టే ఉన్నప్పటికీ పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. మరో టీడీపీ నాయకుడు బ్రహ్మం చౌదరిని ఠాణాకు తీసుకెళ్లి కొట్టారు. ఈ రెండు చర్యలను హైకోర్టు గర్హించింది. పట్టాభికి బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు న్యాయమూర్తి పోలీసులకు చట్టబద్ధ పాలనపై, రూల్ ఆఫ్ లాపై గౌరవం లేదని వ్యాఖ్యానించారు. వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యాలయంపై దాడి చేసి వెళ్ళిన తర్వాత అక్కడున్న వారికి లోపల పచారులు తిరుగుతూ నాయక్ అనే రిజర్వ్ ఇన్స్పెక్టర్ కనిపించారు. ఆయనను టీడీపీ నేతలు నిర్బంధించారు. తర్వాత పోలీసులకు అప్పగించారు. అలా అప్పగించిన వారిపై పోలీసులు హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు పెట్టారు. టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన సంఘటనపై చాలా రోజుల పాటు ఎఫ్ఐఆర్ కూడా దాఖలు కాలేదు. ఇంత తీవ్రమైన ఘటనపై కేసుకు ఇప్పటికీ దిక్కు ముక్కు లేదు.